ఈ గవర్నమెంట్లో
ముప్పై ఏళ్ళ మా కాలనీ పడి ముప్పై ఏళ్ళ నుంచి మా కాలనీలో రోడ్డు అనేదే లేదు. మేము చాలా సార్లు పోరాడినాము, చాలా మందిని అడిగినాము, మాకు ఒక్కరు వేయలేదు రోడ్డు. కానీ నీళ్ళు ఉండే సాయిబాబు నీళ్ళు ఒకటి ఉండే.
ఇంతకుముందు నీళ్ళు ఉండేనా మీకు?
ఇప్పుడు మళ్ళీ ప్రకాష్ రెడ్డి సార్ అక్కడ ఐదు బోర్లు వేపించినా పాపం ఆడ ఫెయిల్ ఇక్కడ వేపించినాడు. అన్ని ఫెయిల్ అయినా కానీ ఏడెనిమిది బోర్లు పది బోర్ల కట్ట వేపించినాడు. ఇప్పుడు అక్కడెక్కడో రెండు బోర్లు వేపించినాడు, అవి పాస్ అయినాయి, నీళ్ళు వస్తాయి, మాకు ఇబ్బంది లేదు.
మీకు ఏం ఇబ్బంది లేకోకుండా
ఇంక మాకైతే ఆ సార్ మాకు అన్నీ చేసినాడు సార్.
నీళ్ళది ఇబ్బంది లేకుండా అయితే చేస్తున్నారు.
మేము పక్క మళ్ళీ వేసి గెలిపిస్తాం, ప్రకాష్ రెడ్డిని గెలిపిస్తాము, జగన్ సార్ని ఇద్దరిని గెలిపిస్తాం, ఆ సార్ని ఈ సార్ని. మీరు అస్సలు ఎదవడద్దండి, మేము పక్క మేము మేము మీకు వెనుకుండి వేస్తాము, మీరు ఎదవడద్దండి
thank you. సరే.
ఎట్లక్క ఇంతకుముందు పరిస్థితులకి ఇప్పటికి ఎట్లా ప్రకాశం వచ్చిన తర్వాత రాకముందు ఎలా ఉండేది ఈ ఏరియా పరిస్థితి?
సార్.
ముప్పై ఏళ్ళు అని చెప్తున్నారు కదా మీరు.
అప్పటికైతే మేము చాలా పోరాడినాం సార్, మేము అందరినీ అడిగినాము, మాకు ఎవరు రోడ్లు వేయలేదు. ఇక్కడ చాలా అధ్వానంగా ఉంది సార్ రోడ్లు. ఇదైతే ఇవన్నీ రాయిలు, గుండె ఇంతలా గుండెలో పారాడుతాను గుండ్లు ఇవన్నీ ఒక గుండె ఇంతలా.
ఇవన్నీ గుండ్ల రోడ్లు, ఇప్పుడంతా బాగా సిమెంట్ రోడ్డు పడింది.
అసలు ముసలోళ్ళు ఎవరన్నా మేమే పన్నాం సార్ చాలా సార్లు, ఒకరి కోసం ఎందుకు మేమే దండి సార్లు తొందరకొని రాళ్ళు తొందరకొని పన్నాము. ఇంకా ముసలోళ్ళ పరిస్థితి అయితే చెప్పకూడదు, వాళ్ళు దండిగా సార్లు పన్నారు. ప్రకాష్ రెడ్డి సార్ వచ్చిన తర్వాత మాకైతే రోడ్లు బాగా వచ్చినాయి. ఇంకా కాలువలు కానీ వేస్తానన్నాడు, వేసే మూమెంట్లో కొంచెం ఇబ్బంది అయిందమ్మా వేస్తానన్నాడు. ఇంకా కాలువలు కూడా వేస్తాడు, మాకు ధైర్యం
సో జగన్మోహన్ రెడ్డి ప్రకాష్ అన్న ఇద్దరు మాట ఇస్తే ఖచ్చితంగా చేసి తీరుతారనే నమ్మకం మీకు వచ్చింది, మీకు వచ్చింది ఆ నమ్మకం.
చేస్తారు, చేసి తీరుతారు కూడా. తీరుతారు సార్, వచ్చింది.